టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. నా పేరు శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో బిజెపి కోర్ కమిటీ మీటింగ్లో మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్సీ మాధవ్ రానున్న ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా పల్లెకు పోదాం కార్యక్రమాన్ని ప్రారంభించామని, అలాగే ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తున్న రోడ్లు, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ కేంద్రాలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నిర్మిస్తున్నారని ప్రతి గ్రామానికి వెళ్లి వివరిస్తామన్నారు. అలాగే బిజెపి నేతలు ప్రమేయంతో స్మార్ట్ విలేజ్ స్కామ్లో వేల కోట్ల చేతులు మారాయని విలేకరులు అడగ్గా ప్రభుత్వం దానిమీద సిబిసిఐడితో ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ ఇవ్వాలని కోరామన్నారు. కార్యక్రమంలో బిజెపి జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, నియోజకవర్గ కన్వీనర్ తమరాన ఎర్రం నాయుడు, రాష్ట్ర బీజేవైఎం పదాధికారి అడిగర్ల సతీష్, నియోజకవర్గ కో కన్వీనర్ వెలగ జగన్నాథ్, నాతవరం బిజెపి అధ్యక్షుడు లాలం వెంకట రమణారావు, రూరల్ అధ్యక్షుడు బోలెం శివ, నాలుగు మండలాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఉంటుంది. ఈ విషయాన్ని ఇప్పుడు ఎన్నికల ముందు మీరు ప్రజల్లోకి తీసుకెళ్లడం వల్ల ఎంతవరకు మీరు సఫ సఫలీకృతులు అవుతారు?
మేము అంటే ఇది కేవలం ఎన్నికల ముందే తీసుకెళ్ళి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది.
అంటే ఐదేళ్లు కాముగా ఉండి ఈ ఎన్నికల ముందే ఎందుకు తీసుకెళ్తున్నారు?
కాదు కాదు ముఖ్యంగా అనకాపల్లి సంబంధించి ఇక్కడికి స్వయంగా కేంద్ర మంత్రులు వచ్చి చెప్పడం జరిగింది. ఒక రేషన్ డిపోకి వెళ్ళి రేషన్ ఇచ్చేది నరేంద్ర మోడీ గారిని చెప్పే ప్రయత్నం చేస్తాం. మేము కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. ప్రచార మాధ్యమాలు మా చేతిలో లేని కారణంగా ప్రచారం చేయలేని మాట వాస్తవం. తప్పనిసరిగా ఈ విషయాన్ని గమనించే నరేంద్ర మోడీ గారు నేరుగా వికసిత సంకల్ప యాత్రని పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రథాలు ప్రతి గ్రామానికి పంచ పంపించడం జరిగింది. గ్రామానికి పెంచిన ప్రతి రథం కూడా వీటి విషయాలే ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా వీటిని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కోసం ఈ రెండు మూడు కార్యక్రమాలు తీసుకున్నాం. కనుక ప్రయత్నం అయితే చేస్తాం వంద శాతం. ప్రజల్లో కూడా మన రామ జన్మభూమి జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారి దేవుడు, నరేంద్ర మోడీ గారికి ఓటు వేయాలి అనే అభిప్రాయం బలంగా వచ్చింది. రాబో కాలంలో దాన్ని మేము కన్సాలిడేట్ చేసే విధంగా ఒక ప్రయత్నం అన్ని చోట్ల చేస్తాం, ఇక్కడ కూడా చేస్తాం. ధన్యవాదాలు. సిబిసిఐడి ఎంక్వైరీ దాని యొక్క రిపోర్ట్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. తప్పనిసరిగా దాంట్లో ఎవరు దోషులు అనేది తప్పనిసరిగా బయటకు తిరగాలి. ఎవరైనా దాని బాధితులుంటే తప్పనిసరిగా వాళ్ళకి అండగా బీజేపీ ఉంటుందని తెలియజేస్తాం.
భవిష్యత్తులో మీ పార్టీ అధికారంలో వస్తే ఇప్పటికే విద్యార్థులు అనేక ఇబ్బందులు గురై వస్తే ఎలాంటి మేనిఫెస్టోలు ఉంటుంది, చదువుకున్న విద్యార్థులు వాళ్ళకి ఎలాంటి సంకల్పం చేయదు?
మాది ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావటం జరిగింది. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ తీసుకురావటం జరిగింది. పెద్ద ఎత్తున చదువుకున్న సమయంలో ఉపాధి సంపాదించాలి అనే జ్ఞానం వాడికి కలగాలి అని చెప్పి ఎన్ఈపీ రావటం జరిగింది. ఎన్ఈపీని ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీని ద్వారా ఎవరైనా చదువుకున్న సమయంలోనే తను నిర్ణయించుకోవచ్చు నేనేం కావాలి. ఆ విధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్ దాంట్లో యాడ్ చేయటం, ఎంటర్ప్రెన్యూర్షిప్ యాడ్ చేయటం, అలాగే దాంట్లో ముందుకెళ్తూ ముందు ముందుకెళ్తూ ఇంకా అనేక మార్గాల ద్వారా ముందుకెళ్ళడానికి అవకాశం కల్పించే విధంగా బ్యాచిలర్స్ డిగ్రీలో ఎగ్జిట్ ఎంట్రీ అంటే నేను బీకామ్ చదువుతాను, నాకు బీకామ్ నచ్చదు, నేను బీఏ చదవడానికి అవకాశం, నేను ఇంజనీరింగ్ చదువుతాను, ఇంజనీరింగ్ అన్నీ కూడా నాకు తక్కువ మార్కులు వస్తాయి ఇంకో చోటుకు వెళ్ళడానికి. ఆ విధంగా పెద్ద ఎత్తున మేము రచన చేసి ముందుకెళ్తున్నాం. కనుక విద్యార్థులు చదువుతున్న సమయంలోనే జీవితంలో ఏ విధంగా స్థిరపడాలి అనే విషయం ప్రజలకు తెలియజేసే విధంగా కార్యక్రమం ఉంటుంది. ఆ విధంగా రాష్ట్రంలో, దేశంలో ఒక పెద్ద ఎత్తున మార్పు తీసుకొచ్చే ప్రయత్నం విద్యా విధానం జరుగుతుంది. అందరికీ అందరికీ ధన్యవాదాలు.
సార్ గారు, మీ పథకాలు ప్రభు ప్రస్తుతం చాలా విస్తృతంగా ఉన్నా సరే బీజేపీ దాన్ని అడ్రస్ చేయలేకపోయింది అని అంటే చాలా నానుడైతే ఉంది.
సార్ ఇప్పుడు
అందుకే అందుకే ఈ ఈ విషయాన్ని సంబంధించే నరేంద్ర మోడీ గారు ఆయనే రథాలు పంపించారు. ఆ విధంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున ఈ రథంలో ప్రచారాలు చేయడానికి నరేంద్ర మోడీ గారు స్వయంగా అన్ని చోట్లకి రథాలు వచ్చాయి. మేము రేపు పల్లెకి పోదాం కార్యక్రమంలో ప్రతి గ్రామానికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఏం చేశారు, జాతీయ ఉపాధి పథకం ఈ రోడ్డు వేసింది జాతీయ ఉపాధి పథకం ఇరవై లక్షల లోన్తో, అలాగే అక్కడ ఈ యొక్క గ్రామ సచివాలయం జాతీయ ఉపాధి పథకంలో పది లక్షలతో నిర్మాణం చేశారు. అలాగే సర్వశిక్ష అభియాన్ న్యూఢిల్లీ వారిచే నాడు నేడు నిధులు ఇచ్చారు. అలాగే అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే బాలామృతం కానీ మిగతా ఫోర్టిఫైడ్ రైస్ కానీ నరేంద్ర మోడీ గారు ఇచ్చారని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో జరిగిందనే విషయం కూడా తెలియజేశారు. ఈ విధంగా ప్రజలకు తెలియజేసే పెద్ద కార్యక్రమం మేము టేకప్ చేయబోతున్నాం.
సార్ మొన్న కోన సమాజ్వాదీ పార్టీ నుంచి కోన గురవయ్య అనే ఒక పార్టీ అది
అంటే ఏదైతే మీరు చెప్పారో ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వీటి కోసం కూడా చర్చిస్తాం. అంటే ఎవరో బయట వాళ్ళు మా మీద బురద జల్లితే దాని బురద రాసుకోవడానికి సిద్ధంగా లేదు. తప్పనిసరిగా ఏ విధమైన ఎంక్వైరీ వేయడానికి కూడా సిద్ధం. పార్టీ కార్యకర్తల మధ్యలో ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి ఆలోచనలు ఎవరు చేసినా కూడా వాటిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళు అనుకునే విధంగా ఒక ఎంక్వైరీ అంటే ఎంక్వైరీ ఏదైనా చేయొచ్చో దానికి అనేది సిద్ధం. ఆ విధంగా పార్టీ కూడా సమాయత్తమై పార్టీలో ఒకవేళ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా మేము క్లియర్ చేసి ముందుకెళ్తాం.
ఇదే నర్సీపట్నంలోని మీ బాజ్ మీ బీజేపీ నేత ఇతర దేశాల నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి లాడ్జీలో వ్యభిచారం చేస్తున్నారని ఆ మధ్య వార్తలు వచ్చాయి. దాని మీద
తప్పనిసరిగా ఎవరు ఏ నేరం చేసినా వాళ్ళపైన శిక్ష అర్హులు. ఆ విధంగా వాళ్ళు శిక్షిద్దాం, దాంట్లో ఏమి ఇంకా అభ్యంతరం లేదు. ఒకవేళ నిజానిజాలు మీకుంటే మీరు తప్పనిసరిగా తీసుకురండి, తప్పనిసరిగా వాళ్ళు శిక్షిస్తాం, దాంట్లో ఇంకా మార్గం లేదు. వాళ్ళు కూడా కేసు అయింది నా అభిప్రాయం. ఆ కేసు సంబంధించిన అవన్నీ కూడా వాళ్ళు చేస్తారు, ఆ విధంగా ముందుకెళ్తారు.
స్మార్ట్ విలేజ్పై మీ.
కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది, దాని ప్రకారం వెళ్తాం. ఇప్పటి వరకు మేము అందరం కలిసి ఎన్నికల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా యొక్క బలం, దాని బలానికి సంబంధించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తాం జరుగుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున మేము ప్రచారంలో భాగంగా ముందుకెళ్తాం.
సార్ ఇప్పుడు మీరు సంకల్ప యాత్రనే వెహికల్స్ పంపించారు కదా సార్, ఆ వెహికల్స్కి యాక్చువల్గా ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఇటు మీ కార్యకర్తల నుంచి కానీ పూర్తి స్థాయిగా ఏమీ జనాలకు తెలియలేదు సార్.
లేదు, మా ఈ వికసిత సంకల్ప యాత్ర కూడా ఈ విధంగా సమావేశం పెట్టుకున్నాం. కొన్ని చోట్ల జరగలేదు, చాలా చోట్ల కూడా మా కార్యకర్తలు సంకల్ప యాత్రలో భాగంగా పంచాయతీలకి వెళ్ళి వివరించారు.
మరి గ
అలాగే మా కేంద్ర నాయకులు కూడా అన్ని చోట్ల, ఇక్కడ కూడా మంత్రి మురళీధరన్ గారు కూడా మూడు గ్రామాలు రావటం జరిగింది. అలాగే భారతీ పవర్ గారు విశాఖపట్నం రావటం జరిగింది. ఆ విధంగా అనేక చోట్ల మంత్రులు కూడా రావటం జరిగింది. మీ అందరం మేము స్వయంగా ప్రతిరోజు ఒక సంకల్ప యాత్రలో పాల్గొనడం జరిగింది. ఆ విధంగా అందరూ రాష్ట్ర జాతీయ నాయకులు కూడా ఈ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. అయితే మీరు అన్నట్టు కొంత స్థానికంగా వైకాపా ప్రభుత్వం సంబంధించిన పాలనలు కానీ వాళ్ళు చాలామంది అవకాశాలు అలాగే ఇన్విటేషన్స్ ఇవ్వని కారణంగా కొంచెం రాలేదు. తప్పనిసరిగా ఈ సంకల్ప యాత్ర ఏదైతే ఉందో దాని కొనసాగింపుగా మేము ప్రజాపోరు కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో చేయబోతున్నాం, అన్ని చోట్ల కూడా.